Hello friends, welcome back to my channel Shannuhani mother talks. నేను మీ సంతోషి కిరణ్. ఈరోజు అయ్యప్ప స్వామి కలశ పూజ వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేసాను. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయ్యప్ప స్వామి కలశ పూజ లేదా పడి పూజ ఇది రాత్రి సమయంలో చేస్తారు. ఈ కలశ పూజ కోసం స్వాములందరూ కూడా సాయంత్రం వేళ ఇలా అయ్యప్ప స్వామి పాటలు అలాగే అమ్మవారి పాటలు పాడుకుంటూ కలశానికి ఉపయోగించే బిందెలతోటి నీళ్లు తేవడం కోసం దగ్గరలో ఉన్న కోనేరు దగ్గరకు కానీ లేదా మాకైతే గోదావరి పాయ ఉంది, మాచవరం ఎంతో ప్రసిద్ధిగాంచిన మాచవరం కౌశిక్ దగ్గర నుంచి గోదావరి నీరు తీసుకుని వచ్చి కలశ పూజనైతే మొదలు పెడతారు.
స్వాములు ఏ విధంగా కలశ పూజ కోసం కలశాలు సిద్ధం చేసుకుని కలశ పూజ చేస్తున్నారో మీరు కూడా చూడండి.
గణపతికి వేయండి. ఓం గణానాం త్వా గణపతి గో హవామహే కవిం కవీనాముపస్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సీదసాదనం. ఓం శ్రీ కన్యమూల మహాగణపతి భగవానే ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ కన్యమూల మహాగణపత్యాయుతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. ఒక ఇస్తారు నీళ్లు జనండి. పాదయోః వాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, స్నానం సమర్పయామి. ఆపో హిష్టామి యోగోస్థాన ఊర్జేతు ధాతనః మహిర్ణ హిక్రసయ్యో వత్సవతమో రసస్తస్య వాజేతేనోసతేన మాతరః తస్మారంగమామవిచక్షణద ఆపోచరే దాచరః స్నానం సమర్పయామి. ఒక నీళ్ళ దగ్గర చూపించి కింద వదిలిపెట్టేసేయండి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఒక రెండు నక్షత్రం వేయండి. అభివస్త్ర ఆసుద్రాన్యరశావయేనోస్తిక అప్పుజనం విస్వాన్ రజినో దేవసో మా వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రయుగ్మం సమర్పయామి. యజ్ఞోపవేతం రెండు నక్షత్రం వేయండి మళ్ళీ. యజ్ఞోపవేదం పరం పవిత్రం ప్రజాపతేంద్రియ సహజం ప్రస్తాదాయుష్యమగ్రియం ప్రతిమంజస పరమయజ్ఞోపవేదం బలమస్తేజ యజ్ఞోపవేదం సమర్పయామి. తేజోవత్సాయ నమః.
దుర్గాయ నమః.
మహామంత్రాయ నమః.
దుర్గాయ నమః.
కోటేశ్వర సంప్రభాయ నమః.
దుర్గాయ నమః.
దేవతాయ నమః.
దుర్గాయ నమః.
వర్ణరూపిణ్యై నమః.
దుర్గాయ నమః.
సరోజాయ నమః.
దుర్గాయ నమః.
వర్ణరూపిణ్యై నమః.
దుర్గాయ నమః.
గుణశ్రియాయ నమః.
దుర్గాయ నమః.
గుణమధ్యాయ నమః.
దుర్గాయ నమః.
గుణత్రయవర్జితాయ నమః.
ఓం కర్మజ్ఞానప్రదాయ నమః.
ఓం దుర్గాయ ఓం దుర్గాయ ఓం దుర్గాయ నమః.
ఓం ఆనంద్యై నమః. ఓం కాంతాయ నమః. ఓం సర్వహంసకారిణీ నమః.
ఓం దుర్గాయ నమః.
ఓం ధర్మనిష్ట్యాయ నమః.
ఓం దుర్గాయ ఓం దుర్గాయ ఓం దుర్గాయ
ఓం ధర్మజ్ఞానాయ నమః. ఓం సర్వకరవచితాయ నమః. ఓం కామాక్షి నమః. ఓం కామసంహారిణ్యై నమః.
ఓం దుర్గాయ
ఓం కామక్రోధవర్జితాయ నమః.
ఓం దుర్గాయ ఓం దుర్గాయ ఓం దుర్గాయ ఓం దుర్గాయ
ఓం శంకర్యై నమః. ఓం శంభవై నమః. ఓం శాంతాయ నమః. ఓం చంద్రసూర్యాగ్నిలోచనాయ నమః.
ఓం దుర్గాయ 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 నమః.
ఓం సుజాతాయ నమః. ఓం జయభువనిష్ట్యాయ నమః. ఓం జాహ్నవ్యై నమః. ఓం జానపూజితాయ నమః. ఓం శాస్త్రే నమః. ఓం శాస్తమాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం శివాయ నమః. ఓం చంద్రమస్తకాయ నమః. ఓం భరత్యై నమః. ఓం బ్రహ్మణాయ నమః. ఓం కల్పాయ నమః. ఓం కరాళాయ నమః. కృష్ణలింగళాయ నమః. ఓం బ్రహ్మణాయ నమః. ఓం నారాయణ్యై నమః. ఓం రౌద్రే నమః. ఓం బోధాత్మికాయ నమః. ఓం బోధిమాత్రే నమః. ఓం బోధేశాయ నమః. ఓం బోధధారిణే నమః. ఓం సురానారిమధ్యగతాయ నమః. ఓం మోహితాయ నమః. ఓం అశుభాయ నమః. ఓం శుభాయ నమః. ఓం సూక్ష్మాయ నమః. ఓం మంత్రాయ నమః. ఓం నిరాలాసాయ నమః. ఓం నీలదంగాన్యై నమః. ఓం నిత్యానందాయ నమః. ఓం హరయే నమః. ఏకబ్రహ్మణో భారతి ఏకదైవైజమానాయుస్తే జ్యోతిరాది నిత్య శ్రేయస్సు నిత్యమంగళ హరిభవంతు సంతశ్రేయ సమస్తమంగళ హరిభవంతు ఆనంద కర్పూర మంగళ నీరాజనం దర్శయామి. యొక్క నీళ్ళకు చూపించండి. నీరాజనానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
స్వామి
శరణమయ్యప్ప.
అమ్మ మాలికాపురత్తమ్మ దేవి లోకమన్య మాతావే స్వామి
శరణమయ్యప్ప. త్రేదాని తదే పదం సమోడమస్య భాగం దురేదేని పదా విచక్రమే విష్ణుర్గోపాదాభ్యః తతో ధర్మాణి ధారయన్నా విష్ణోః కర్మాణి వసదయతో వ్రతాని వస్పతే ఇంద్రస్య గిజ్జస్సకా తద్విష్ణోః పరమం పదకం సదా పశ్యంతి సూరయః దివేవ చక్షురాజతో. తోరం కట్టారు చూడండి, ఆ ద్వారా ఆ స్వామికి అర్పిస్తున్నారు. మీరు అందరూ తీసేసేయండి, చేతులు తీసేయండి, నమస్కారం చేసుకోండి. అభిషేకం జరుగుతుంది.
ఓం మణికంఠాయ నమః. ఓం మణికంఠాయ నమః. ఓం మణికంఠాయ నమః. ఓం మణికంఠాయ నమః. ఓం మణికంఠాయ నమః.
లోకరక్షకాయ నమః.
ఓం మణికంఠాయ నమః.
గణాన్యై నమః.
ఓం మణికంఠాయ నమః.
శ్రీమాత్రే నమః.
ఓం మణికంఠాయ నమః.
మేధపదాయ నమః.
ఓం మణికంఠాయ నమః.
సింహారూఢాయ నమః.
ఓం మణికంఠాయ నమః.
గజారూఢాయ నమః.
గోవింద జై.
గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి.
జై.
కింద పెట్టేసేయండి, కళ్ళకద్దుకోండి అందరూ కూడా. ఆనంద కర్పూరమంగళ నీరాజనం నీరాజన అనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రెండు పువ్వులు అక్షంతలు తీసుకోండి, అక్షంతలు తీసుకోండి స్వాములందరూ. ఓం ధాతా ధాతృణాం భవనస్య స్వదర్దే భగవం సవితారహమాదిశాో ఇమం యజ్ఞమస్య నోవా బృహస్పతిర్దేవా పాంతుయజమాన నిర్తాత్ తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. కళ్ళకద్దున గణపతి దగ్గర వేసేసేయండి. వేదోక్త దివ్య సువర్ణ మంత్ర పుష్పాక్షతాన్ని సమర్పయామి. ఆత్మరక్త నమస్కారాన్ని సమర్పయామి. గణపతి దగ్గర పూజ చేసిన గరిక కానీ అక్షంతలు కానీ తీసుకుని తలపైన వేసుకోండి. గరికుంటే చెవిలో పెట్టుకోండి, అక్షంతలు ఉంటే తలపైన వేసుకోండి. అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, స్నానం సమర్పయామి, వస్త్రేగ్వం సమర్పయామి, యజ్ఞోపవేదం సమర్పయామి, దివ్యశ్రీ చందనం సమర్పయామి. మాధవ శ్రేష్టాదేవి పుష్పాదివాస పోతా బ్రహ్మవిత్రేణ పోతాశ్చర్య సరస్వతి. రెండో మెట్టుకు అధిదేవత అండి గంగాదేవండి. ఓం కాత్యాయన విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఆవాహ దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, నవరత్న సింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమని అధిదేవత గాయత్రీ మాతండి. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఆవాహ దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, నవరత్న సింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి, నానానందహృదాచమనీయం సమర్పయామి. ఐదో మెట్టుకు అధిదేవత అండి సత్యాదేవండి, సత్యవతీదేవి. ఓం శ్రీయే జాతశ్రియాయ శ్రీ యమయో ద్రిద్రుభ్యో దదాతి శ్రీ యమసో నామృతత్వమాయన్ ఓం సత్యా సమిదామి తద్రౌ. ఓం ఆవాహ దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, స్నానం సమర్పయామి, వస్త్రయజ్ఞం సమర్పయామి, యజ్ఞోపవేదం సమర్పయామి, దివ్యశ్రీ చందనం సమర్పయామి. ఏడో మెట్టుకు అధిదేవత అండి బ్రహ్మ విద్యాదేవి అని చెప్పేసండి. ఓం ఆవాహి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, స్నానం సమర్పయామి, వస్త్రయజ్ఞం సమర్పయామి, యజ్ఞోపవేదం సమర్పయామి. ఆవాహ దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం. అభిషేకాల్లో మొట్టమొదటి ద్రవ్యం ఆవు పాలు. ఈ ఆవు పాలు అభిషేకం చేయడం వల్ల సర్వ సౌభాగ్యాలు ప్రసాదిస్తాయండి. ఈ స్వామికి ముందుగా ఆవు పాలతో అభిషేకం చేస్తున్నారు. ఓమాప్యాయ సదమేత దేవస్వ స్వామి వృష్టి భవాబాజస్గదే.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. ఆవు పాలు తెచ్చినాము స్వామి వారికి, పాలాభిషేకం అయ్యవారికి.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
పెరుగు, ఈ ఆవు పెరుగుతో స్వామివారికి అభిషేకం చేయడం వల్ల బలము, ఆరోగ్యము, యశస్సు లభిస్తాయండి. స్వామివారికి రెండవ ద్రవ్యము ఆవు పెరుగు.
ఓం శ్రీ స్వామియే.
ఓం దధిక్రావణోకార్షం జిష్ణోరస్వస్య భాజనా సురభినోముఖాకృత ప్రణాయోగం సుతార్షదు.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర.
అయ్యా, ఆవు నెయ్యితో స్వామివారికి అభిషేకం చేయడం వల్ల ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందండి. మనకు ధనం అనేది అధికంగా లభిస్తూ ఉంటుంది స్వామివారికి ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే. ఓం శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో వత్స వితోత్ప్రార్పయతు. ఓం యన్మధునోమధవ్యం పరమనాద్యం వీర్యం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో.
తేనె అభిషేకం చేయడం వల్ల తేజోభివృద్ధి పెరుగుతుందండి. మన ముఖంలో తేజస్సు అనేది పెరుగుతుంది. స్వామియే ఓం యన్మధునామధవ్యం పరమన్నాద్యం వీర్యం తేనాహం మధునో ధవ్యేన పరమేణ నాన్నాద్యేన వీర్యేణ అభిషించామి.
శరణమయ్యప్ప. స్వామియే
శరణమయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శరణమయ్యప్ప.
స్వామియే
శరణమయ్యప్ప.
స్వామివారికి అభిషేకం చేసే పంచామృతాల్లో ఐదవ ద్రవ్యం అండి శర్కర. శర్కర అంటే పంచదార. పంచదారతో అభిషేకం చేస్తే దుఃఖాలు నాశింపబడతాయటండి. స్వామివారికి ఐదవ ద్రవ్యము ఓం ఇదం విష్ణు చక్రమే ధేదానిదేవం సురేంద్రేణ పదావిచక్రమే విష్ణుర్ఘోపాతాభ్యాతదో ధర్మాణి ధారయన్నో.
గురుభవాని శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధాభిషేక ప్రియుడే
శరణమయ్యప్ప.
స్వామియే
శరణమయ్యప్ప.
అభిషేక ప్రియుడే పంచామృతాభిషేక ప్రియుడే స్వామియే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
ఓం యా ఫలనేర్యాబలా.
శరణమయ్యప్ప.
అభిషేక ప్రియుడే పల్లరసాభిషేక ప్రియుడే స్వామియే సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
నీకు పల్లెన్నో తెచ్చినాం అయ్యప్ప, నీకు పల్లాభిషేకం.
సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
అప్పశాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
స్వామియే
శరణమయ్యప్ప స్వామి
శరణమయ్యప్ప.
చెరుకు రసంతో అభిషేకం చేస్తున్నారండి. స్వామివారికి చెరుకు రసంతో అభిషేకం చేస్తే ధనాభివృద్ధి కలుగుతుందటండి. అత్యధికమైన ధనం వస్తుందట స్వామివారికి చెరుకు రసంతో అభిషేకం చేస్తే. ఓం యా ఫల నేర్యావలా పుష్పాయాశ్చ పుష్పిణే బృహస్పతి ప్రచోద స్థానో అమున్యంతగో అసహ.
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం,
అభిషేకం అయ్యవారికి.
తెలుగు సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో.
భస్మాభిషేకం అంటే విభూతితో అభిషేకము. స్వామివారికి ఈ భస్మాభిషేకం చేయడం వల్ల మహాపాపాలు నశిస్తాయటండి. మనం చేసేటటువంటి చాలా పాపాలు చేస్తాం, వాటిలో కొన్నైనా సరే పోతాయని చెప్పి స్వామివారికి భస్మాభిషేకం చేస్తున్నాం మనం. ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
భస్మాభిషేక ప్రినే ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
సంతృప్తి ప్రతిదానికి సంతృప్తి ఉంటుంది. అలానే చందనాభిషేకం చేయడం వల్ల మరో అత్యంత ఆనందపడి
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
గంధద్వారాం దురాదృశాం నిత్యపుష్టాంగరీషణీం ఈశ్వరీకం సర్వోతానాం తామిహ.
అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
నీకు మంచి గంధం తెచ్చినాము అయ్యప్ప, నీకు చందనాభిషేకమయ్యా అయ్యప్ప.
శాస్త్ర సన్నిధి
కొబ్బరి నీళ్లతో అభిషేకం చేస్తే సకల సంపదలు కలుగుతాయటండి, సకల సౌభాగ్యాలు కలుగుతాయట స్వామివారికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేస్తే.
అభిషేక ప్రియుడే నారికేళాభిషేక ప్రియుడే స్వామియే శాస్త్ర సన్నిధిలో అభిషేకం ధర్మశాస్త్ర సన్నిధి.
శరణమయ్యప్ప.
స్వామివారికి సుగంధాభిషేకం అండి. స్వామివారికి సుగంధాభిషేకం చేయడం వల్ల ఘోర దరిద్రం నశిస్తుందటండి. ఓం సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రవాత్ స భూమిం విశ్వతో వృత్వాత్యతిష్టత్య సాంగుళం.
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
ఈ పక్కన చిల్లర ఉందా స్వామి? చిల్లర.
కనకాభిషేకం చేయడం వల్ల నష్టవృద్ధి తిరిగి వస్తుందండి. మనం ఏదైనా ఒకటి నష్టపోతే ఈ స్వామి వారికి కనకాభిషేకం చేస్తే తిరిగి వస్తుంది. ధనం సూర్యో ధనం వసుహో ధనం ఇంద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే.
స్వామియే అభిషేక ప్రియుడే కనకాభిషేక ప్రియుడే ఈ గంటల మోత
శరణమయ్యప్ప శరణమయ్యప్ప. అయ్యవ్వరది ఎవ్వరది గజ్జల మోత ఈ గంటల మోత.
గల్ల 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 గజ్జల మోత ఈ గంటల మోత గజ్జల మోత ఈ గంటల మోత
ఎవ్వరది ఎవ్వరది ఆ కాని బాగ గణపయ్య గజ్జల మోత ఈ గంటల మోత.
కాని గజ్జల మోత ఈ గంటల మోత
ఆ పళని సుబ్రహ్మణ్య గజ్జల మోత ఈ గంటల మోత.
కాని మల్లేశ బ్రహ్మణ్యం గజ్జల మోత ఈ గంటల మోత
ఆ శబరి మణికంఠుని గజ్జల మోత ఈ గంటల మోత.
శబరిమల మణికంఠుని గజ్జల మోత ఈ గజ్జల మోత
అయ్యేడు గుండలింకన్నా గజ్జల మోత ఈ గంటల మోత.
ఏడు కొండలంక ఈ గంటల మోత
అయ్యవ్వరది ఎవ్వరది గజ్జల మోత ఈ గంటల మోత.
గల్ల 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 గజ్జల మోత ఈ గంటల మోత
ఎవ్వరది ఎవ్వరది
ఈ
భద్రాద్రి రామయ్య గజ్జల మోత ఈ గంటల మోత.
భద్రాద్రి రామయ్య గజ్జల మోత ఈ గంటల మోత
ఆ కొండగట్టు అంజన్న గజ్జల మోత ఈ గంటల మోత ఈ గంటల మోత.
యాదగిరి నరసింహుని గజ్జల మోత ఈ గంటల మోత
ఆ శ్రీశైల మల్లన్న గజ్జల మోత ఈ గంట ఎవ్వరది ఎవ్వరది గజ్జల మోత ఈ గంటల మోత.
మోత ఎవ్వరది ఎవ్వరది గజ్జల మోత ఈ గంటల మోత
ఆ బెజవాడ దుర్గమ్మ గజ్జల మోత ఈ గంటల మోత.
బెజవాడ దుర్గమ్మ
మోత ఈ గంటల మోత. ఆయిరంపాటి శ్రీలక్ష్మి గజ్జల మోత ఈ గంటల మోత.
నీలంపాడు శ్రీలక్ష్మి గజ్జల మోత ఈ గంటల మోత
మన ముంగండ ముత్యాలమ్మ గజ్జల మోత ఈ గంటల మోత.
ముత్యాలమ్మ గజ్జల మోత ఈ గంటల మోత
ఆ గల్లు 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 గల్లు
గల్లు గల్లు గల్లు గల్లు గజ్జల మోత ఈ గంటల మోత.
హృదయాయ నమః వక్షస్థలం పూజయామి.
ఓం మణికంఠాయ నమః.
శివపుత్రాయ నమః పాదౌ పూజయామి.
ఓం మణికంఠాయ నమః.
శివపుత్రాయ నమః పార్శ్వౌ పూజయామి.
ఓం మణికంఠాయ నమః.
హరిహరపుత్రాయ నమః హృదయౌ పూజయామి.
ఓం మణికంఠాయ నమః.
నేత్రాయ నమః కంఠౌ పూజయామి.
ఓం మణికంఠాయ నమః.
ఓంకార రూపాయ నమః నేత్రౌ పూజయామి.
ఓం మణికంఠాయ నమః.
వరదహస్తాయ నమః హస్తౌ పూజయామి.
ఓం మణికంఠాయ నమః.
ఓం వరదహస్తాయ నమః హస్తం పూజయామి.
ఓం మణికంఠాయ నమః.
భీమాయ నమః బాహుం పూజయామి.
ఓం మణికంఠాయ నమః.
తేజస్వినే నమః ముఖౌ పూజయామి.
ఓం మణికంఠాయ నమః.
అష్టమూర్తయే నమః దంతం పూజయామి.
ఓం మణికంఠాయ నమః.
వక్షస్థలే నేత్రౌ పూజయామి.
ఓం మణికంఠాయ నమః.
కోమలాంగాయ నమః కర్ణౌ పూజయామి.
ఓం మణికంఠాయ నమః.
కాశీనాశకాయ నమః లలాటం పూజయామి.
ఓం మణికంఠాయ నమః.
నాశకాయ నమః నాసికం పూజయామి.
ఓం మణికంఠాయ నమః.
లాభాయ నమః చుంచం పూజయామి.
ఓం మణికంఠాయ నమః.
హరిహరాత్మజాయ నమః కంఠస్థలం పూజయామి.
ఓం మణికంఠాయ నమః.
ఆగ్రపయామి. అగరబత్తులు చూపించండి. అగరబత్తులు చూపించిన తర్వాత దీపాలు నమస్కారం చేసుకోండి. ఓం విష్ణు కర్మాణి వసుదేతో వ్రతాని వస్పజేంద్ర శ్రీజస్సకా సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. దీపాలు నమస్కారం చేసుకున్న తర్వాత ఒక నీళ్ళు చుక్క తీసుకుని కిందకు వదిలిపెట్టేసి తమలపాకుతో ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం నీళ్ళు చల్లండి. ఓం భూర్భువస్వాహ ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. వార్తంత భారత్యాపరహ్యామి అమృతమస్తు అమృతోపస్తనోసి నారికేళసతి కదరీ ఫలసతి సర్వభక్ష్యాని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఉపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఓం శ్రీ స్వామి ఓం శ్రీ కన్యమూల మహాగణపతి భగవానే ఓం శ్రీ వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి
అయ్యరే పోనయ్యప్ప
స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప.
మూలాందిరుపడి శరణ పొన్నయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప.
అయ్యరే పోనయ్యప్ప.
స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప.
నలగహందిరుపడి శరణ పొన్నయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప.
అయ్యరే పొన్నయ్యప్ప.
స్వామి స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప.
పొన్నయ్యప్ప. ఏழாந்திருப்படி శరణ పొన్నయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప.
అయ్యరే పొన్నయ్యప్ప.
స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప.
எட்டாந்திருப்படி శరణ పొన్నయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప.
అయ్యరే పొన్నయ్యప్ప.
స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప.
ఎన్నారాందిరుపడి శరణ పొన్నయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప.
అయ్యరే పొన్నయ్యప్ప.
స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప.
பத்தாந்திருப்படி శరణ పొన్నయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప.
అయ్యరే పొన్నయ్యప్ప.
స్వామియే శరణ పొనయ్యప్ప.
11 రూపాయలు శరణ పొనయ్యప్ప.
స్వామి పొనయ్యప్ప.
అయ్యరే పొనయ్యప్ప.
స్వామియే శరణం శరణ పొనయ్యప్ప.
12 రూపాయలు శరణ పొనయ్యప్ప.
స్వామి పొనయ్యప్ప.
అయ్యరే పొనయ్యప్ప.
స్వామియే శరణం శరణ పొనయ్యప్ప.
13 రూపాయలు శరణ పొనయ్యప్ప.
స్వామి పొనయ్యప్ప.
అయ్యరే పొనయ్యప్ప.
స్వామియే శరణం శరణ పొనయ్యప్ప.
12 రూపాయలు శరణ పొనయ్యప్ప.
స్వామి పొనయ్యప్ప.
అయ్యరే పొనయ్యప్ప.
స్వామియే శరణం శరణ పొనయ్యప్ప.
15 రూపాయలు శరణ పొనయ్యప్ప.
స్వామి పొనయ్యప్ప.
అయ్యరే పొనయ్యప్ప.
స్వామియే శరణం శరణ పొనయ్యప్ప.
17 రూపాయలు శరణ పొనయ్యప్ప.
స్వామి పొనయ్యప్ప.
అయ్యరే పొనయ్యప్ప.
స్వామియే శరణం శరణ.
వడివా రాజా వడివా మణికంఠ.
పిల్ల స్వామి వడివా కత్తి స్వామి వడివా.
స్వామి వడివా కత్తి స్వామి వడివా.
కత్తి స్వామి వడివా గంట స్వామి వడివా.
కత్తి స్వామి వడివా కంఠ స్వామి వడివా.
గంట స్వామి వడివా గణ స్వామి వడివా.
కంఠ స్వామి వడివా గణ స్వామి వడివా.
గణ స్వామి వడివా గురుస్వామి వడివా.
స్వామి వడివా గురుస్వామి వడివా.
గురుస్వామి వడివా.
ఈ గంటల మోత ఎవరదే ఎవరది గజ్జల మోత ఏ గంటల మోత.
బెజవాడ దుర్గమ్మ గజ్జల మోత ఈ గంటల మోత.
బెజవాడ దుర్గమ్మ గజ్జల మోత ఏ గంటల మోత.
గల్ల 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 గజ్జల మోత ఈ గంటల మోత.
గల్ల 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 గజ్జల మోత ఏ గంటల మోత.
ఎప్పరిది ఎప్పరిది గజ్జల మోత ఈ గంటల మోత.
ఎవరది ఎవరది గజ్జల మోత ఏ గంటల మోత.
తిరుపతి ఎంకన్న గజ్జల మోత ఈ గంటల మోత.
తిరుపతి వెంకన్న గజ్జల మోత ఏ గంటల మోత.
గురుస్వామి
ఆగో గురుస్వామి
నేనేమో కన్న స్వామి నాకే మోదలేదాయే. నేనేమో కన్న స్వామి నాకే మోదలేదాయే.
నేనేమో కన్న స్వామి నాకేమో తెలియదాయే.
ఆగు జరాగు గురుస్వామి నీ ఎనక నేనొస్తా.
ఆగో గురుస్వామి నీ వెనక నేనొస్తా.
ఆగు గురుస్వామి నీ ఎనక నేనొస్తా.
ఆగో గురుస్వామి నీ వెనక నేనొస్తా.
ఇరుముడి కట్టుకొని పంపాకి వెళ్ళాలి.
ఇరుముడి కట్టుకుని పంపాకి వెళ్ళాలి.
ఇరుముడి కట్టుకొని పంపాకి వెళ్ళాలి.
ఇరుముడి కట్టుకుని పంపాకి వెళ్ళాలి.
పంపలు స్థానమాడి స్వామి, పంపలు స్థానమాడి సన్నిధానం చేరాలి. ఆగు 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 గురుస్వామి నీ ఎనక నేనొస్తా.
ఆగో గురుస్వామి నీ వెనక నేనొస్తా.
ఆగు గురుస్వామి నీ ఎనక నేనొస్తా. అయ్యప్ప అయ్యప్ప శరణప్ప అయ్యప్ప వందనప్ప అయ్యప్ప వందనప్ప అయ్యప్ప విలాల్ వేల అయ్యప్ప వేలమణి గంట అయ్యప్ప మామణి గంట అయ్యప్ప రాజా అయ్యప్ప రాజకుమార అయ్యప్ప ఇరువురు అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప నామం పలికితే నామ సాగిపోతుంది. నామం పలికితే నామ సాగిపోతుంది. అయ్యప్ప నౌక సాగిపోతున్నది.
అయ్యప్ప నౌక సాగిపోతున్నది.
శబరిమలై నౌక సాగిపోతున్నది.
శబరిమలై నౌక సాగిపోతున్నది.
అందులో చుక్కాని మామని.
హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
అయ్యప్ప.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
మంగళం సాయినాథ మంగళం.
అమ్మ ముత్యాలమ్మ మంగళం, విజయదుర్గ మంగళం.
ముత్యాలమ్మ మంగళం, విజయదుర్గ మంగళం.
అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం.
అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం.
మంగళం మంగళం నిత్య శుభ మంగళం.
మంగళం మంగళం నిత్య శుభ మంగళం.
మంగళం మంగళం
శంకరాయ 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 మంగళం.
శంకరే మనోహరాయ శాశ్వతాయ మంగళం.
శంకరే మనోహరాయ శాశ్వతాయ మంగళం.
గజానాయ మంగళం, జటానాయ మంగళం.
గజానాయ మంగళం, జటానాయ మంగళం.
సుబ్రహ్మణ్య మంగళం, వేల్మురుగ మంగళం.
సుబ్రహ్మణ్య మంగళం, వేల్మురుగ మంగళం.
ఓం శక్తి మంగళం, జై శక్తి మంగళం.
ఓం శక్తి మంగళం, జై శక్తి మంగళం.
గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం.
గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం.
శ్రీనివాస మంగళం, శివబాల మంగళం.
శ్రీనివాస మంగళం, శివబాల మంగళం.
రాజారామ మంగళం, రామకృష్ణ మంగళం.
రాజారామ మంగళం, రామకృష్ణ మంగళం.
వాయుపుత్ర మంగళం, వీరహనుమ మంగళం.
వాయుపుత్ర మంగళం.
ప్రతి ఒక్క స్వామి కూడా మోకాళ్ళ మీద కూర్చోవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను శరణయ్యప్ప. Hello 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 hello. స్వామి పూజ్యం సర్వరక్షాకర.
భారతీయ శాస్త్రారంభ
స్వామి శరణమయ్యప్ప.
విప్రబోధ విష్ణునంద విష్ణుచంద్ర కపివీర్తో శాస్త్రారంభ
స్వామి శరణమయ్యప్ప.
మత్తమాతాగమన ధారణ్యమోతమర్వ సరగ్రార్దేవ శాస్త్రారంభ
స్వామి శరణమయ్యప్ప.
అశ్వత్ఫలేశ్వరదేవ అశ్వత్థానమః
స్వామి శరణమయ్యప్ప.
పాండవ శాంతకలకం జీవన జీవన అతతపరమేవ శాస్త్రారంభ
స్వామి
ఏవం విద్వానమృతేహ భవతి.
నాన్యః పందా అయనాయ విద్యతే.
సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం.
విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పరం.
విశ్వతః పరమా నిత్యం విశ్వం నారాయణ గోహరో.
విశ్వమేమేదం పురుష తద్విశ్వముపజీవతే.
స్వామియే శరణమయ్యప్ప. చూశారు కదండి అయ్యప్ప స్వామి కలశ పూజ, అలాగే 18 మెట్లతోటి దర్శనమిచ్చిన అయ్యప్ప స్వామిని. ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thanks for watching.